అంటే ఇప్పుడు sbi కానీ ఇవన్నీ స్వయం ప్రతిపత్తి సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు కానీ స్వయం ప్రతిపత్తి గల సంస్థలు. కనీసం తల వెన్నుముక లేకుండా ఎలా పనిచేస్తాయంటారు ఇవి?
వెన్నుముక లేకుండా చేసేయని ప్రభుత్వం అట్లా చేసేయని ఎందుకు అనుకోకూడదు? ఎందుకంటే యజమాని యజమాని చెప్పినప్పుడు ఎంప్లాయీస్ వినాలి. చైర్మన్ కూడా ఎంప్లాయే, చైర్మన్ ఏం ఓనర్ కాదు.
ఎస్ఎస్
చాలామంది అనుకుంటారు చైర్మన్ ఓనర్ అని చెప్పి, నేను కాదు, ఆయన కూడా ఒక ఉద్యోగే,
పెద్ద జీతగాడు,
ఒక ఉద్యోగి ఆయన.
పెద్ద బాలేరు,
కొంచెం ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, ఎక్కువ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ జీతం ఇస్తారు, సహజం అది.
పెద్ద బాలేరు, పెద్ద పాలేరు, పెద్ద పాలేరు.
మీరు ఏ భాష వాడినా ఆయన కూడా జీతగాలే, ఆయన ఏమీ sbi ఓనర్ కాదు. ఆయన కూడా ఇప్పుడు ఎక్స్టెన్షన్లో ఉన్నారు. అరవై రెండేళ్ళు అయితే రిటైర్ అయిపోతారు, అరవై రెండేళ్ళలో రిటైర్ అయిపోతారు ఆయన.
ఇక్కడ నాకు పాయింట్, మీరు మీరు ఈ మాట అంటారు లేదా అని నేను ఇందాక ఎదురు చూస్తున్నా. ఎక్స్టెన్షన్ ఉన్నాడు అంటే electoral bonds supreme court case తీర్పు ఎట్లాగా రాబోతుంది, ఏదోటి అనుకూలంగా రావచ్చు, వ్యతిరేకంగా రావచ్చు, అది వేరే విషయం. తీర్పు రాబోతుంది అంటే ఈయన్ని అనుకూలమైన ఆఫీసర్ కాబట్టి వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇచ్చారని భావించవచ్చా?
అటువంటి పనులు చేస్తుంది కదా కేంద్ర ప్రభుత్వం. గత పదేళ్ళు అనుభవం లేదా మనకి? ఎవరైతే జడ్జిమెంట్లు ఇచ్చారో బీజేపీకి అనుకూలంగా వారు గవర్నర్లు అయ్యారు, వాళ్ళు రాజ్యసభ ఎంపీలు అయ్యారు.
ఎస్ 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 చాలా పదవులు
అందువల్ల మనకి అనుభవాలు ఉన్నాయి. నేను అది ఇక్కడ ఉందా లేదా అన్నది ఆ ప్రశ్న కాదు, నా ప్రశ్న సూటిగా ఒకటే,
మీరు ఉందా లేదని చెప్పకల్లా, ఎందుకంటే తీర్పు రాబోతుంది, కొత్త చైర్మన్ వస్తే ఈయనకు అనుకూలంగా ఉంటాడు ఉండడు, కాబట్టి ఆయన ఎక్స్ ఇచ్చారని చెప్పేసి మొక్క అక్కడ అర్థం ఉంది, ఇక్కడ మొక్క ఉంది, ప్రతిబింబం కనపడుతుంది.
ఎక్స్టెన్షన్ ఇచ్చారా లేదా అన్నది అప్రస్తుతం మూర్తి గారు. అది బ్యాంక్ అవసరాలు, వ్యక్తి అవసరాలు బట్టి ఎక్స్టెన్షన్ ఇవ్వచ్చు అన్నది రెండేళ్ళు ఉంది. దాని కాదు, modi గారు అవినీతి పరులు కాదు, కేంద్ర ప్రభుత్వం అవినీతి సహించదు. ఎందుకంటే modi గారి నాయకత్వాన్ని కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా ఉంది. మరి అటువంటప్పుడు ఎందుకు బ్యాంకుని గట్టిగా చెప్పి modi గారు కానీ ఆర్థిక మంత్రి గారు కానీ ఎందుకు చెప్పరు? supreme court తీర్పు ఏదైతే ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారం మీరు వివరాలు అందజేయండి అని చెప్తే అయిపోయింది కదా.
వాళ్ళు
అదే కోరమంటుంది నేను ప్రజలను కూడా.
వాళ్ళు చెప్పరు, ఆయన చెప్పుకోండి నేను ఇవ్వడు. చివరికి ఇప్పటికైనా రేపు పద్దెనిమిది తారీఖైనా వాస్తవాలు బయటపడతాయంటారా? మీకు ఏమైనా నమ్మకం ఉందా?
ఇప్పుడు పడలేదు కదా.
ఇప్పుడు పడలేదు. supreme court పద్దెనిమిది తారీఖు మళ్ళీ వాయిదా ఇచ్చింది, ఇవన్నీ పట్టుకురాని నువ్వు క్లియర్గా ఇవ్వాలి, నాకు ఇవ్వలేదు అని. ఎవరు, ఏ కంపెనీ, ఎంత సొమ్ము, ఏ పార్టీకి ఎక్కడ పడితే వివరాలు ఇచ్చినా నువ్వు చెప్పలేదు, పద్దెనిమిది తారీఖులో చెప్పని చెప్పి వాయిదా వేసింది. అప్పుడే ఇస్తారా లేదంటే కొత్తగా మళ్ళీ ఇంకో కథ అలుగుతుందా? అసలు మీ మీ ఉద్దేశం ఏంటి అంటే గత అనుభవాలు బట్టి.
నా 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 అభిప్రాయం అయితే పద్దెనిమిదో తారీఖు వేచి చూద్దాం.
వేచి చూద్దాం, నాకు అభ్యంతరం లేదు.
నేనైతే కోరుకుంటుంది sbi చైర్మన్ ఇప్పటికైనా ధైర్యంగా వెల్లడి చేస్తే ఒక ప్రభుత్వ రంగ బ్యాంకుని, ఒక ప్రభుత్వ రంగ బ్యాంకుకి అధినేతగా ఉన్న ఆయన, ఒక అనుభవజ్ఞుడైన ఆయన, ఆయన ఇస్తే హర్షిస్తాం, ఇవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే.
సార్, మీ దృష్టికి వచ్చిందో లేదో, supreme court బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఏమన్నాడంటే, supreme court ఇచ్చే తీర్పుని రద్దు చేయాలా అని చెప్పి ద్రౌపది ముర్ము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ రాశాడు.
ఆ విషయంలోనే బార్ కౌన్సిల్ మెంబర్లందరూ ఆయనకి అటువంటి హక్కు లేదు, మేము అటువంటి అథారిటీ ఆయనకి ఇవ్వలేదు, అట్లాగే ఆయన వెలుబుచ్చిన అభిప్రాయాల్ని మేము అంగీకరించడం లేదు, ఖచ్చితంగా స్టేట్ బ్యాంక్ వారు supreme court తీర్పుని శిరసావహించాలి, supreme court కోరిన వివరాలని ఎలక్షన్ కమిషన్కి అందజేయాలి అన్నది వాళ్ళు ఆల్రెడీ చెప్పారు.
అది దాని గురించి అంటే ఇవన్నీ చూస్తుంటే రేపు పద్దెనిమిది తారీఖు మీద కూడా నాకు నమ్మకం కలగట్లా.
కలగకపోతే నా సమాధానం ఒకటే, ప్రజల్ని కోరుకుంటుంది కూడా ఒకటే, విజ్ఞానవంతుల్ని మేధావుల్ని అందరినీ కోరుకుంటుంది ఒకటే, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్న భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా ఓడించాలని.